Hello friends, welcome to Mounika Vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వ్లాగ్లో అయితే సిసమే లడ్డు అంటే నువ్వుల లడ్డు ఎలా చేయాలో చూద్దామండి. దీనికోసం కావాల్సిన పదార్థాలు అయితే 1 కేజీ నల్ల నువ్వులు తీసుకుంటున్నాను. అదేవిధంగా 1 కేజీ బెల్లం, ఇంకా యాలకులు అయితే తీసుకుంటున్నానండి. యాలకులు జస్ట్ స్మెల్ కోసమని నేను యాడ్ చేస్తున్నాను. ఇంకా నువ్వుల లడ్డు తయారు చేసే విధానాన్ని అయితే చూసేద్దాము. దీనికోసం రాత్రి నేను నువ్వులను కడిగి ఆరబెట్టేసుకున్నానండి. అలాగే 1 కేజీ నువ్వులకు 1 కేజీ బెల్లాన్ని తీసుకున్నాను. ఇంకా కొన్ని యాలకులు కూడా తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ముందుగా కడిగి ఆరబెట్టుకున్న నువ్వులను అయితే వేసేసుకుంటున్నానండి. ఇలాగా నువ్వులన్నీ వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లైట్గా ఫ్రై అయితే చేసుకోవాలండి. ఇలా మెల్లగా వేయించుకోవాలి. జస్ట్ 3 to 4 minutes వేయించారంటే చాలు. అలా వేయించుకున్న తర్వాత చల్లార్చుకొని దాన్ని మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుంటున్నాను. కొంచెం కొంచెంగా మిక్సీ అయితే కొట్టుకోవాలండి, అంతా ఒకేసారి కొట్టకూడదు, కొద్ది కొద్దిగా మిక్సీ కొట్టుకోవాలి. సో ఇప్పుడు మిక్సీ మూత పెట్టేసుకొని పౌడర్గా అయితే రెడీ చేస్తున్నానండి. మిక్సీ కొట్టేస్తున్నాను. చూసారా, మంచిగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో నేను బెల్లాన్ని అయితే తరిగి పెట్టుకుంటున్నాను అండి. చూడండి, బాగా తరుగు. మీకు కావాలంటే మెత్తగా దంచుకోవచ్చు కూడా. నేను మిక్సీలో వేస్తున్నాను కాబట్టి నేను తరుగుతున్నానండి. ఇలా తరిగిన బెల్లాన్ని వేసేసుకోవాలి. అలాగే యాలకులు కూడా కొద్దిగా దంచుకొని స్మెల్ కోసమని నేను 2 వేస్తున్నాను ఇందులో. ఇలాగా. సో నువ్వులు, బెల్లము, అలాగే యాలకులు మొత్తంగా వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ అయితే పట్టేసుకుందామండి. సో ఇలాగా బెల్లము, యాలకులు, నువ్వులు అన్నీ కూడా మిక్స్ అయిపోయాయి చూడండి బాగా. ఇలాగా కొంచెం కొంచెంగా నేను మిక్సీ అయితే కొట్టేసుకున్నానండి. ఇప్పుడు ఈ కొట్టుకున్న ఈ పౌడర్ని ఒక బౌల్లోకి అయితే షిఫ్ట్ చేస్తున్నాను.
షిఫ్ట్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలాగా ఉండలు లేకుండా బాగా బెల్లము నువ్వులన్నీ కలుపుకోవాలి. ఇలా బాగా కలిసిన తర్వాత మన చేయి కడుక్కొని చిన్న చిన్న ఉండలుగా ఇలాగా ఇలాగా చిన్న చిన్న లడ్లులాగా రెడీ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. సో ఈ నువ్వుల లడ్డులో ఐరన్ ఉంటుంది కాబట్టి మన హెల్త్కి చాలా యూజ్ అవుతుందండి, చాలా హెల్ప్ఫుల్, ఆరోగ్యకరము. ఇలాగ మెల్లిమెల్లిగా లడ్లను తయారు చేసేసుకోవాలి. ఫైనల్గా చూసారా, మన నువ్వుల లడ్డు అయితే రెడీ అయిపోయిందండి. సో ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మీరైతే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you. Thanks for watching.